హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో నేను తీసుకున్న Gold Jewellery ఏవైతే స్టడ్స్, చైన్, బ్రేస్లెట్ ఉందో వాటి డిజైన్స్ అండ్ ఎంత వెయిట్లో ఉన్నాయి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో యూజ్ఫుల్ అనుకున్న వాళ్ళు లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. అవసరం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక్క విషయం నేను చెప్దాం అనుకున్నాను. ఇది మెయిన్గా ఆడవాళ్ళ కోసం. నాకు తెలిసి అందరూ అవేర్నెస్ ఉంది, అందరికీ తెలుసు. బట్ నా తరపు నుంచి ఒక చిన్న మాట, ఇది నన్ను తిట్టుకునే వాళ్ళు తిట్టుకున్నా, ఓకే అనుకునే వాళ్ళు ఓకే అనుకున్నా, నేను చెప్పాలి కాబట్టి నేను చెప్తాను, నాకు అనిపించింది చెప్తాను. అదేంటంటే జనరల్గా ఆషాఢ మాసం అనగానే ఆల్రెడీ అందరు నాకు తెలిసి షాపింగ్ చేసేసే ఉంటారు. చీరలు ఏంటంటే ఒక్కసారి కట్టింది రెండోసారి కడితే పాతగా అయిపోతుంది. బట్ డ్రెస్, ఇదే డ్రెస్ నన్ను 2 సంవత్సరాలు వేసుకోమన్నా, మిమ్మల్ని 2 సంవత్సరాలు వేసుకోమన్నా వేసుకుంటాము. అది మనకు రోజువారీకి అలవా కావాలి కాబట్టి. సో ఆషాఢ మాసం సేల్ అనంగానే చాలా మంది గూడౌన్స్లో, పెద్ద పెద్ద షోరూమ్స్ గురించి చెప్తున్నా, గూడౌన్స్లో ఏదైతే డెడ్ స్టాక్ 1 ఇయర్ నుంచి పడి ఉంటుందో, అంటే మనం కూడా లేటెస్ట్ మోడల్స్ అడుగుతాం కదా, వెళ్ళి లేటెస్ట్వే తీసుకుంటాం. సో పాతవి డెడ్ స్టాక్ ఏదైతే పడుందో దాని మీద 70%, 80% buy one get one discount ఇచ్చి మరీ సేల్ చేసేస్తూ ఉంటారు. మనం కూడా తక్కువలో వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి తీసుకొచ్చేసుకుంటూ ఉంటాం. ఇలా బట్టల మీద మనం పెట్టే డబ్బులు, గోల్డ్ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి 1 గ్రామ్ గోల్డ్ ఈరోజు మనం ఒకప్పుడు కొనాలంటే 3000, 4000, 5000 ఉంటేనే అమ్మో అనుకునే వాళ్ళం. అలాంటిది ఈరోజు గ్రామ్ 10,000కి వెళ్ళిపోయింది దగ్గర దగ్గర. సో అలాంటప్పుడు ఆషాఢ మాసం సేల్ బట్టలకే, పాతవి బట్టలు మళ్ళీ ఒకసారి వేసుకుంటే మళ్ళీ పాతే అయిపోతాయి. కానీ గోల్డ్ ఎన్నిసార్లు పెట్టినా బంగారం బంగారమే. సో ఆషాఢం సేల్ గోల్డ్ మీద కూడా విఏ అట్లా పర్సంటేజ్ మీద డిస్కౌంట్ ఇస్తున్నారు. కానీ బంగారం పాతది అనేదే ఉండదన్నమాట. బంగారం పాతదైనా బంగారమే, కొత్తదైనా బంగారమే. సో అదొకటి. మీరు కొనే 15,000 రూపాయలు పెట్టి పట్టు చీర కొనుక్కునే వాళ్ళు 2,000 పెట్టే కొనుక్కోండి. ఆ ఒక్క రోజు కట్టుకుంటే మళ్ళీ పాతదే అయిపోతుంది. కానీ అదే ఒక 2 గ్రాముల పెట్టైనా సరే మీరు ఒక ఉంగరమో, ఒక కాసో, ఒక స్టడ్సో ఏదో ఒకటి తీసుకోండి. ఇది నా తరపు నుంచి నేను ఇచ్చే చిన్న సజెషన్ అనమాట. నేను చెప్పాను కాబట్టి మీరు చేసేయాలని ఏం కాదు, అలా అని లేకుండా అప్పు చేసి చేయాలని కూడా కాదు. ఇలా ఖర్చు పెట్టేది ఇలా పెట్టండి, ఉంటే ఉండి అంత పెట్టి తీసుకునే వాళ్ళైతే. సో నేను తీసుకున్న గోల్డ్ చూపిస్తున్నాను. ఫస్ట్ హనీకి తీసుకున్న చైన్ చూపిస్తున్నాను నేను. ఈ చైన్ నాకు తీసుకున్న అన్నిటికన్నా కూడా చాలా బాగా నచ్చింది, ఎందుకో తెలీదు. నాకు నేను తీసుకున్న కన్నా హనీ కోసం తీసుకున్న ఈ చైన్ అయితే చాలా బాగా నచ్చింది. హనీ కన్నా ముందు నేను కూడా పెట్టుకుంటున్నాను. సో ఈ చైన్ వచ్చేసి 8 గ్రామ్స్ పడింది. ఎంత పడింది, విఏ వీటికి పర్సంటేజ్లు ఇవన్నీ ఉంటాయి కదా. కాస్ట్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే అది దానివల్ల ఏం ఉపయోగం లేదు. నేను తీసుకున్న రోజు మీకు ఉండదు, మీరు తీసుకున్న రోజు నేను ఉండదు. బట్టలు కాదు కదా, గోల్డ్ కాబట్టి ప్రతిరోజు పెరగడం తగ్గడం కామనే.
సో ఈ చైన్ డిజైన్ గురించి చెప్తున్నాను నేను. నేను దీన్ని దగ్గరగా మీకు కావాలనంటే వీడియో పక్కన యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. మెయిన్ ఫస్ట్ నేను ఇన్విజిబుల్ చైన్స్ చూసాను అనమాట. అవి 4 గ్రామ్స్లో, 3 గ్రామ్స్, ఈవెన్ 2 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. కానీ దానికి లాకెట్ వచ్చి అంత వెయిట్లో ఉండి హుక్ కూడా ఉందనంటే నాకు అంత స్ట్రెంగ్త్ అనిపించలేదు. అవి తీసుకునేది ఒకసారైనా సరే ఒకటైనా అది ఎప్పటికైనా ఉండిపోవాలి అనేటట్టే తీసుకోవాలి, కానీ మళ్ళీ తెగిపోయి దానికి అతుకులు పెట్టించి ఇది వద్దు అనుకున్నాను. అందుకే హనీని కన్విన్స్ చేసి నేను 8 గ్రామ్స్ 10 గ్రామ్స్ లోపు నార్మల్గా లైట్ వెయిట్లో చైన్స్ చూసా 22 క్యారెట్లో. సో నాకు ఇది నచ్చిందనమాట. ఈ 7 గ్రామ్స్లో 8 గ్రామ్స్ 9 గ్రామ్స్లో లాకెట్ వచ్చి కొంచెం మంచిగా చూడడానికి లుక్ వైజ్ బాగున్నాయి, ఉన్నాయి కూడా చాలా ఉన్నాయి. నాకు అవి అంతగా స్ట్రాంగ్ అనిపించట్లేదు అనమాట. సో అందుకని దీనికి వెళ్ళిపోయాను. ఈ చైన్ 8 గ్రామ్స్ పడినా ఇది నాకు స్ట్రాంగ్ అండ్ స్టడీగా ఎందుకు అనిపించిందో చెప్తా. ఇక్కడ బాల్ చైన్స్ ఏవైతే ఉన్నాయో నార్మల్గా సింగిల్ చైనే ఒకటే వచ్చి ఉంటే కనుక అది మనకు అసలు మెడలో కనిపించకపోతుండే, ఏదో ఇన్విజిబుల్గానే ఉంటుండే అనమాట. బట్ ఈ బాల్స్ రావడం వల్ల చైన్ కొంచెం మంచిగా కొంచెం నిండుగా కనిపిస్తుంది మెడలో. అండ్ ఆ బాల్స్ కూడా దగ్గర దగ్గరగా ఉండడము, అదే గోల్డ్ బాల్స్ వస్తుంటే అంత లుక్ తెలియకపోతుండేనేమో. ఈ రోడియం పెయింట్ ఎనామిల్ ఏదైతే ఉందో దానివల్ల ఇంకొంచెం ఎన్హాన్స్ అయింది చైన్. అండ్ మెయిన్ మాట్లాడుకోవాల్సింది, మనం ఇంత లైట్ వెయిట్లో 10 గ్రామ్స్ లోపు ఏదైనా చైన్ తీసుకుంటున్నప్పుడు పిల్లలు రఫ్ అండ్ టఫే యూజ్ చేస్తారు. వాళ్ళు పద్దాక స్కూల్కి పెట్టుకెళ్ళరు, కానీ ఈవినింగ్ అట్లా బయటకు వెళ్తున్నప్పుడు వీకెండ్స్లోనూ పెట్టుకుంటారు. కాబట్టి ఈ హుక్ మెయిన్ హుక్ స్ట్రాంగ్గా ఉండాలి. హుక్ లైట్ వెయిట్లో ఉండి హుక్ చాలా డెలికేట్గా ఉండి చైన్ కొంచెం స్ట్రాంగ్గా ఉండి మనం తీసుకున్న దానికి పద్దాక మనం హుక్స్ చేంజ్ చేస్తూ ఉండాలి, దానికి అతుకులు పెట్టించుకుంటూ ఉండాలి. దీనికి ఏమంటే హుక్ కూడా స్ట్రాంగ్గా వచ్చింది. నాకు తెలిసి ఈ హుక్కే ఉంటుంది ఒక హాఫ్ గ్రామ్ పైన. హుక్ కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట, తీసి పెట్టడానికి గట్టిగా ఉంది. నేనే అమ్మ ఇంత గట్టిగా ఉంటే ఎట్లా పెట్టుకుంటే చేంజ్ చేద్దామా అనిపించింది, కానీ అదే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే దానిలో నుంచి బయటకు వచ్చి పడిపోవడము అలా ఏం ఉండకుండా కొంచెం స్ట్రాంగ్గా హెవీగా అనిపించింది చైన్. సో ఇది ఈ చైన్ నేను ఎలా సెలెక్ట్ చేసుకున్నాను అన్న ఆలోచన మీతో షేర్ చేసుకున్నా. సో that మీరు ఎప్పుడైనా ఇలా లైట్ వెయిట్ మీ దగ్గర ఒక 50,000 ఉన్నాయి, మీరు ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలనుకుంటే మీరు ఎలా ఆలోచిస్తారు అనే దానికి నేను జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నాను అనమాట. సో నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నా లైట్ వెయిట్లో కాబట్టి. లైట్ వెయిట్ లాగా కనిపించట్లా, చూస్తే ఇది ఒక 10 గ్రామ్స్ చైన్ లాగానే ఉంది, ఎందుకంటే బాల్స్ వచ్చి కొంచెం మంచిగా అనిపించింది. అండ్ హనీ పెట్టుకుంటే చాలా నిండుగా ఉంది. హనీకి అయితే కొంచెం నెక్ సన్నగా ఉంటుంది కదా చిన్నపిల్లలకి, ఆమె ముందే మెడ సన్నగా కనిపిస్తుంది, బాగుంది నిండుగా ఆమె మెడకి. నేను పెట్టుకున్నా కూడా, నేను మొన్న వైట్ డ్రెస్లో ఒక వీడియో చేశాను కదా, అందులో కూడా చాలా బాగుంది. సో దీని బిల్లు 8 గ్రామ్స్ కదా మనకి. తరుగు, మజూరి, విఏ అంటే ఒక్కొక్క వస్తువుకి ఇప్పుడు చైన్కి ఒక పర్సంటేజ్ విఏ ఉంటుంది, బ్రేస్లెట్కి కొంత పర్సంటేజ్ విఏ ఉంటుంది, స్టడ్స్కి ఒకలాగా, ఉంగరాలకు ఒకలా ఉంటుంది కదా, ఇది మీ అందరికీ తెలిసిందే. అలా ఈ చైన్ విఏ దాన్ని బట్టి దీని సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ఇవన్నీ కలిపి మొత్తం చైన్ వచ్చేసి 85,248 పడింది. ఇందులో నాకు విఏలో 30% డిస్కౌంట్ వచ్చిందనమాట. మలబార్లో ప్రస్తుతం ఆషాఢం సేల్ కింద మనకి అట్లా నడుస్తుంది. గోల్డ్లో మనకి ఆఫర్స్ ఎక్కువ ఉండవు, కానీ ఓల్డ్ గోల్డ్ కింద ఇట్లాంటివి ఏమైనా ఎప్పుడన్నా డిస్కౌంట్స్ రేర్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకోటి బ్రేస్లెట్. సో నేను ఫస్ట్ నుంచి చూడడమే డైలీ వేర్ బ్రేస్లెట్ చూసాను, ఎందుకంటే నాకు పార్టీ వేర్కి ఒక బ్రేస్లెట్ ఉంది, అది నేను జనవరిలోనే తీసుకున్నా, కానీ అది నేను షేర్ చేయలేదు. కానీ అది మొత్తం ఇట్లా వైట్ స్టోన్స్ తోటి ఉంటుంది అనమాట, కొంచెం బాగుంటుంది అది మనకి చీరల మీదకి, కొంచెం పార్టీ వేర్ డ్రెస్సెస్ మీదకి అయితే బాగుంటుంది. బట్ ఇదేంటంటే నా పోయిన బ్రేస్లెట్ కూడా ఇలాంటి చైనే సేమ్. సో నేను అదే చైన్ చూసాను. ఇదే తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మనకి లైట్ వెయిట్లో 5 గ్రామ్స్ 6 గ్రామ్స్ ఆ వెయిట్లో కూడా బ్రేస్లెట్స్ చాలా మోడల్స్ ఉంటాయి. బాల్ మోడల్స్ అని లోపల హ్యాలోగా ఉండి బాల్స్ కొంచెం హెవీగా నిండు కనిపించే కూడా ఉంటాయి, కానీ అవి అంత స్ట్రెంగ్త్ ఉండవు. గబాలన బ్రేస్లెట్ విషయం మెయిన్ చెప్తున్నా ఏంటంటే మన చీరలకి, డ్రెస్సులకి మనం కూర్చొని లేగుస్తున్నప్పుడు డైలీ వేర్ది అయితే, పార్టీ వేర్ అయితే పెద్ద ప్రాబ్లం లేదు, అలా పెట్టి అలా తీసేసేది అయితే మనం జాగ్రత్తగానే చూసుకుంటాం. బట్ మార్నింగ్ పెట్టుకుని ఎప్పుడో ఈవినింగ్ వరకు మనం ఇంటికి వచ్చాక తీస్తాం అనుకున్న వాళ్ళైతే బ్రేస్లెట్ విషయంలో కొంచెం మినిమం 8 to 10 grams ఉండేలాగా చూసుకోవడమే బెటర్ అనమాట. ఇలా చైన్ మోడల్ ఉండి మధ్యలో డిజైన్ ఉంటేనే కొంచెం దానికి స్ట్రెంగ్త్ ఉండి అండ్ మనం చేతికి పెట్టుకున్నా కూడా నిండుగా కనిపిస్తుంది. నేను అలా ఆలోచిస్తాను. అండ్ హుక్ మెయిన్ బ్రేస్లెట్కి ప్రతిరోజు తీసి పెడతాం కదా, లాస్ట్ నా బ్రేస్లెట్ అయినా నేను ఫేస్ చేసింది హుక్కులే. 10 సంవత్సరాల్లో నేను 2-3 సార్లు అయినా సరే హుక్కులు మాత్రం చేంజ్ చేశాను. సో ఇది హుక్ కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, బట్ పెట్టంగా పెట్టంగా ఒక 4-5 ఇయర్స్కి ఇది కూడా అలానే అవుతుంది అనమాట. ఎస్ హుక్ ఇప్పుడు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ హుక్స్ వచ్చినాయి కాబట్టి అలా అయినా ట్రై చేయొచ్చు. పెద్ద డిజైన్, పెద్ద మోడల్ ఏమి లేటెస్ట్ ట్రెండీ చాలా బాగుంది వావ్ అనేటట్టు ఏం లేదు ఈ డిజైన్. బట్ నేను మెయిన్ తీసుకున్నది కొంచెం స్ట్రాంగ్ ఉండాలి, ఉన్న వాటిల్లో కొంచెం బెస్ట్ ఉండాలి అన్నట్టు నేను ఇది తీసుకున్నాను. ఇది దగ్గర దగ్గర 8 గ్రామ్స్ వరకు ఉందన్నమాట, అంటే ఒక కాసు ఉంది. మిడిల్ అదంతా కూడా స్టోన్స్ అవేమీ లేకుండా కొంచెం మంచిగా అనిపించింది. మలబార్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ నాకు డైలీ వేర్ కాబట్టి నేను మెయిన్ చూసుకున్నది స్టోన్స్ ఉండొద్దు అండ్ ఎక్కువ మనకి గుచ్చుకుని ఏదైనా డ్రెస్కి పట్టేసినట్టు అట్లా ఉండొద్దు, ఇలా స్మూత్ ఉండాలి డిజైన్. అది ఎక్కడ మనకి డ్రెస్కైనా వర్క్కైనా ఏది పట్టినా బ్రేస్లెట్లో నుంచి ఏదైనా పట్టుకుని ఇట్లా గుంజినా పోకూడదు, ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ బ్రేస్లెట్ పోయింది కాబట్టి. సో ఆ ఆలోచనతోటి నేను బ్రేస్లెట్ ఇలా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు స్మూత్గా హ్యాండిల్ చేస్తా అంటే అలా తీసుకోవచ్చు, లేదా రఫ్ అండ్ టఫ్ అంటే దాన్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. అండ్ బ్రేస్లెట్ వచ్చేసి 8 గ్రామ్స్ ఉంది. అండ్ దీని విఏ కొంచెం ఎక్కువ పడింది అనమాట. 19% విఏ పడింది దీనికి. దాన్ని బట్టి అండ్ సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ఇవన్నీ పడినాయి. సో ఇక్కడ ఒక డిఫరెన్స్ చెప్తాను నేను మీకు. నేను చైన్ తీసుకున్న దానికి, బ్రేస్లెట్ తీసుకున్న దానికి, స్టడ్స్ తీసుకున్న దానికి ఎవ్రీ ఐటెంకి ఒక 2 to 3 days అట్లా గ్యాప్ ఉందన్నమాట. వారం మొత్తం గోల్డ్కి తిరుగుతానున్న. ఫస్ట్ ఒక్క జత పోగులు తీసుకుందాం హనీకని వెళ్తే ఒక జత పోగులే నాకు 25,000 30,000, అది కూడా 2 గ్రాములు అంత పడినాయి. అంటే ఇప్పుడు కాకపోతే మళ్ళీ కొనాలంటే ఇంత పెట్టి కొనాలి, సరే ఇప్పుడు ఎంతో కొంత తీసేసుకుందాం అన్న ఆలోచనలో ఫస్ట్ స్టడ్స్ ఒకటి కాస్త నావి 2 అయినాయి, ఆ 2 కాస్త బ్రేస్లెట్ 3, 3 కాస్త మళ్ళీ చైన్ 4 అట్లా తీసుకున్నాను అనమాట. నేను ఇదేమీ సేవింగ్ లాగా వెళ్ళి తీసుకోవాలి అన్నట్టు తీసుకోలేదు, ప్లాన్ చేసుకుని అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. భయంతో తీసుకున్నా నిజంగా చెప్పాలంటే, గోల్డ్ ఇష్టంగా కూడా కాదు. ఎందుకంటే రేపు ఆడపిల్ల ఉంది అని అంటే మనము ఇవాళ రోజుల్ని బట్టి మనం సేవ్ చేసి ఒక ఇల్లు కొనాలో లేకపోతే ఇంకేదో చేయాలి అని అంటే వాళ్ళని చదివించుకుంటూ అన్నీ హ్యాండిల్ చేసుకుంటూ కొన్ని కొన్ని కష్టంగా అనిపిస్తాయి. మనకేమీ డాలర్స్లో వచ్చేయట్లేదు కాబట్టి సేవ్ చేసేది ఏదైనా బాధ్యతలు కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా ఖర్చులు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ముందు ఆలోచనతోటి ఇవి ఎప్పటికైనా యూజ్ అవుతాయి అన్నట్టు ఇంకా నేను అలా తీసుకున్నాను అనమాట. సో నేను మీకు ఇక్కడ ఒక విషయం చెప్పేది ఏంటంటే గోల్డ్ రేట్ డిఫరెన్స్ చెప్తాను. గ్రామ్కి మేము తీసుకున్న రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. నేను చైన్ తీసుకున్నప్పుడేమో ఎక్కువ ఉందన్నమాట. నేను చైన్ తీసుకున్నప్పుడు 9,800 చేంజ్ పడింది ఇది. అండ్ ఇక్కడ నేను నార్మల్గా మేము పోగులు చూడడానికి వెళ్ళిన రోజు ఒక రేట్ ఉంది, ఒక 100 రూపాయలు పెరిగి నేను బ్రేస్లెట్ తీసుకున్న రోజేమో 8,447 రూపీస్ ఉందన్నమాట. సో నేను తీసుకున్న వీక్ ఇంత ఫ్లక్చుయేషన్, గోల్డ్ ఒకటేసారి అంత పెరుగుతుంది. ఒక 500 పెరిగితే 500 గ్రాముకు పెరిగింది లేకపోతే ఇట్లా పెరిగింది అని అనుకుంటాం, కానీ మనకి గ్రామ్ వరకు వచ్చేసరికి ఎలా క్యాలిక్యులేట్ అయ్యిందంటే విఏ ఇవి అన్నీ కలిపి అన్నీ పెరుగుతాయి అన్నమాట. సో అది డిఫరెన్స్. అప్పుడే నేను ఇంకా హనీకి చైన్ కూడా తీసేసుకుందాం అనుకుని ఫిక్స్ అయ్యా. సో అలా తీసుకున్నవే చైన్ అండ్ బ్రేస్లెట్. మీకు ఎవరికైనా డిజైన్స్ కావాలంటే ఇవి పెద్ద డిజైన్స్ మోడల్స్ ఏం కాదు, బట్ అయినా మీరు పిల్లలకి ఏమైనా ప్లాన్ చేస్తుంటే ఇలాంటి చైన్ తీసుకోండి, ఖచ్చితంగా చేయించుకోండి. 8 గ్రామ్స్ మీరు పెట్టగలిగితే 10 గ్రామ్స్లో అయినా సరే ఈ చైన్ వాళ్ళకి ఇంకెప్పటికైనా, ఈవెన్ వాళ్ళు బీటెక్ వాళ్ళు మనము మన ఏజ్ ఉన్నప్పుడు కూడా డైలీ వేర్ వేసుకున్నా సరే చాలా నిండుగా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి పోగుల విషయానికి వస్తే నేను పోగులు తీసుకుందాం అనేది నా ప్లాన్లోనే లేదు, ఎందుకంటే నాకు 2-3 జతలు ఉన్నాయి. నేను అయినా కూడా లైట్ వెయిట్. ఇప్పుడు ఏంటంటే మనం ఏదైనా పెద్దవి ఎక్కువ 3-4 గ్రామ్స్ ఉన్నవి పెట్టామంటే పోగులు ఊరికే సాగిపోతూ ఉంటాయి అన్నమాట. సో నేనేం చేస్తానంటే నా చెవులకి ఇప్పుడు ఉన్నాయి, మీరు దగ్గరగా చూస్తే ఇవి మేము చేయించుకున్నాయి అనమాట. నేను నా గోల్డ్ డైలీ వేర్ దానిలో చూపించే ఉంటాను. హనీకి నాకు కూడా 2-2 గ్రామ్స్లోనే చేయించా. 2 గ్రామ్స్ కూడా చూస్తే ఇవి అట్లా అనిపించు, చూస్తే కొంచెం ఇంకా కొంచెం వెయిట్ ఉన్నాయేమో అన్నట్టు అనిపిస్తాయి, కానీ చెవులకి చాలా లైట్గా అనిపిస్తాయి. ఎస్పెషల్లీ వెనకమాల ఉన్న శీల, మేము శీల అంటాము, ఆ శీల అండ్ రాడ్ సన్నగా పెట్టి, హనీకి ఇబ్బంది అవ్వకూడదు నాకు ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పి సన్నగా పెట్టి చేయించుకున్నా. బట్ ఇప్పుడు మనం ఏది తీసుకోవాలనుకున్నా సరే డిజైన్ చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయండి. ఈ రాడ్ ఏదైతే ఉందో అది చాలా లావు ఉంటుంది అండ్ వెనకమాల ఉండే సీల్ కూడా కొంచెం పెద్దగా లావుగా హెవీగా పెట్టేస్తున్నారు. అంటే మంచిదే హెవీ రాడ్ కొంచెం లావుగా ఉండడం, కానీ దానివల్ల ఏమవుతుందంటే మన పోగులు చెవులు పిల్లలకైనా మన చెవు ఉండేదే ఎంత, దానికి ఒక 2-3 గ్రాములు పడేసామంటే రోజు అది మోసి మోసి చెవు సాగిపోతుంది అనమాట త్వరగా. తర్వాత మనం ఏమైనా పోగులు పెట్టుకుంటే ఇట్లా ముందుకు పడిపోతూ ఉంటాయి, దానికి మళ్ళీ మనం వెనక మళ్ళీ బటన్ పెట్టి పెట్టుకోవాలి. అందుకే రోజువారీ అసలు మనం పోగులు ఇంట్లో ఉన్నప్పుడైతే పెట్టుకోకపోయినా మంచిదే. నేనైతే నైట్ టైం తీసేస్తా, ఒక్కొక్కసారి తీసేసి ఒక 2-3 రోజులు అలానే ఉంచుకుంటా, బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకుంటా. కానీ పెట్టుకోవడం అలవాటు, డైలీ పెట్టుకుంటాం అనుకున్న వాళ్ళు ఇలా లైట్ వెయిట్లోనే రోజు పెట్టుకోండి. జస్ట్ 2 గ్రామ్స్లో 2 పోగులు వచ్చేలాగా చూసుకోండి. ఇటో గ్రామ్ ఇటో గ్రామ్ పడి ఉంటుంది అంతే, రోజువారీ ఇంట్లో పెట్టుకునేవైతే. సో ఇప్పుడు నేను మీకు పోగులు డిజైన్ చూపిస్తా. సేమ్ ఇలాంటివే నావి కొంచెం హెవీగా ఒక కాసులో అనుకుంటా 7 గ్రామ్స్లోనో 8 గ్రామ్స్లోనో ఒక జత పోగులు ఉన్నాయి. అవి నేను ఇంతకుముందు రోజు పెట్టుకునే నేను పెద్ద మిస్టేక్ చేశాను అనమాట. అప్పట్లో మంచిగా ఉన్నాయని చెప్పి డైలీ అయ్యే పెట్టుకుని ఉంచేసేదాన్ని, దానివల్ల చెవులు సాగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి ఎందుకు తీసుకున్నా, ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే డిజైన్ పక్కన షేర్ చేస్తా, వీడియో చూడండి. ఇవి ఎస్ వచ్చిందనమాట నాకు, అంటే అలా అనిపించి బ్రేస్లెట్కి ఇది మ్యాచ్ అవుతుంది. అండ్ ఇంకొకటి 3.5 గ్రామ్స్లో నిండుగా అనిపించింది నాకు పెట్టుకుంటే. సో మనం ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు అలా నేను డైలీ వేర్ అయితే పెట్టుకోను వీటిల్ని, డైలీ వేర్ లాగా తీసుకున్నాను ఇంత లైట్ వెయిట్లో ఏదో నామకే వస్తే ఉంటాయని, కానీ నాకు ఇవే మంచిగా అనిపిస్తాయి అనమాట లైట్ వెయిట్లో. సో అలా ఇవి బాగున్నాయి అనమాట. డిజైన్ చూడండి, మీకు దగ్గరగా కనిపిస్తుంది. ఇవి 3.5 గ్రామ్స్ పడినాయి, హెవీగా ఉన్నాయి. అంటే వెనక స్టడ్ అవి సీల్ అవనివ్వండి, పోగు అవనివ్వండి, ఇలా చాలా లైట్ వెయిట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఒక్కటే ఏంటంటే రోజువారీవి ఇలా ఏమన్నా తీసుకునేవి మెయిన్ ఫస్ట్ స్టోన్ లేకుండా చూసుకుంటా అనమాట. ఒక్క కూడా స్టోన్ లేకుండా చూసుకుంటా. అది ఇంకెవరిష్టం వాళ్ళది. కొంతమంది ఏమనుకుంటారంటే స్టోన్స్ ఉంటేనే అందం అనుకుంటారు, బట్ మనం పార్టీ వేర్ తీసుకునే వాటికి స్టోన్స్ ఉంటే అందం, కానీ డైలీ వేర్ వాటికి అండ్ ఇలా సేవింగ్స్ లాగా తీసుకుంటాం ఏదో అనుకున్న వాళ్ళకైతే కనుక అవసరం లేదు. హనీ పోగులు, హనీ స్టడ్స్ అయితే నాకు అంటే మంచిగా నచ్చినాయి అనమాట. మన మొహాన్ని అయితే పెడితే కనిపించవు, కానీ నాకైతే చాలా క్యూట్గా అనిపించినాయి. సో ఇవి చిన్న డ్రాప్ మోడల్, నేను మీకు సైడ్న యాడ్ చేస్తాను. డుమ్ డుమ్ ఇలా మీకు చేతిలో చూపిస్తా చూడండి, చిన్న డ్రాప్ మోడల్ అనమాట. అండ్ డ్రాప్ మోడల్లోనే మధ్యలో ఒక చిన్న డిజైన్ వచ్చి ఒక చిన్న వైట్ స్టోన్ వచ్చింది. అండ్ బ్యాక్ కూడా సీల స్ట్రాంగ్గా హనీకి పోగులు పెట్టడానికి అమ్మ బాబే వారం రోజులు నాకు చుక్కలు చూపించింది అనుకోండి. అంటే నేను తీసుకున్నాను కదా ఆ పోగులకి రాడ్ వెనకమాల రాడ్ ఏదైతే ఉందో ఎంతలా ఉందో అంతలా ఉంది. బట్ ఇప్పటి వరకు తనకి యూజ్ చేసినవేమో పోగులు చాలా సన్న రాడ్ ఉంటుంది, ఇదేమో ఎంతసేపటికి ఎక్కలేదు. అటు చేసి ఇటు చేసి కొబ్బరి నూనె పెట్టి కొంచెం వేడి ఆవిరి పెట్టి పాత పోగులు పెట్టి వెనక నుంచి కుచ్చి బ్లడ్ కూడా వచ్చింది తనకు ఒక ఇయర్కి అయితే. బట్ ఇప్పుడైతే మంచిగా ఉన్నాయి, తనకి సెట్ అయిపోయినాయి అనమాట. నేనేమన్నా అంటే కొంచెం అలా నొప్పి ఉన్నా పెట్టుకొని ఉండు, లేదంటే అలానే అయిపోతుంది అని చెప్పి. సో ఇది తనది డ్రాప్ మోడల్ డైలీ వేర్కి చాలా మంచిగా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగున్నాయి. నాకు హనీకి పోగులు చూడడంలోనే దొరకడంలోనే చాలా కష్టం అనిపించింది. ఇవేంటంటే ఇంత చిన్న స్టడ్స్ ఇలాంటివి న్యూ బోర్న్ వాళ్ళకి, ఆ తర్వాత మనం పోగులు తీగలు చుట్టిస్తాం, ఆ తర్వాత కట్ చేసిన తర్వాత ఏదైతే డ్రాప్స్ చిన్న చిన్నవి పెడతామో అవి ఉన్నాయి. అవేమో చాలా లైట్గా చిన్నగా జస్ట్ ఒక స్టోన్ వచ్చి ఇంకా వేరే వేరే డిజైన్స్లో ఉన్నాయి. మిగిలిన ఇంకా హ్యాంగింగ్స్ వచ్చేసి కొంచెం చిన్న బుట్టల మోడల్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కానీ నాకు ఇవి ఏమీ నప్పట్లేదు అనమాట. మళ్ళీ ఇవి వద్దు, హెవీగా వద్దు, చిన్నగా అట్లా ఉండాలి, చెవులకి ఉండి ఉండనట్టు ఉండాలి అనుకున్నా. ఇంకా అలా చూస్తే నాకు ఈ డ్రాప్ మోడల్లోనే కొంచెం నచ్చినాయి. మిగిలినవి ఉన్నాయి, లవ్ సింబల్స్ ఉన్నాయి, కొంచెం స్క్వేర్ మోడల్స్లో ఉన్నాయి. బట్ ఏంటంటే మనం పెట్టుకుంటే స్టైలిష్గా ఉంది, యునిక్గా ఉంది అనే దానికన్నా కొంచెం నిండుగా ఉంది అనేది నాకు నచ్చుతుంది. అలా అంటే పెట్టుకుంటే మొహానికి కళ రావాలన్నమాట, అంతేగాని ఏదో కనీ కనిపించినట్టు స్టైలిష్గా నాకు అలా నచ్చవు, నాకు నిండుగా కనిపించాలి. ఇంకా అలా ఇలా ఇది చూస్ చేసుకున్నా. ఇవి తనకు కూడా నచ్చినాయి అనమాట. ఇవి 2.2 అలానే పడినాయి అనమాట. 2, 2.5 కూడా లేవు, కొంచెం ఇంచుమించు 2.5 లోపు అలా ఉన్నాయి. 2 గ్రామ్స్లో మెయిన్ ఆ వెనక ఉన్న సీలా ఆ రాడే కొంచెం స్ట్రాంగ్గా ఉంది, ఫ్రంట్ది కూడా స్ట్రాంగ్గా ఉంది. సో ఇవి నేను తీసుకున్న గోల్డ్. మొత్తానికి గోల్డ్కి ఇప్పుడు నేను పాతది ఉన్నవి చిన్న చిన్న హుక్కులని అవి ఇవి చేంజ్ చేసి పాతవి పోగులు ఒక 3 గ్రామ్స్ 2 గ్రామ్స్ ఉన్నాయి, అవి చేంజ్ చేసి మొత్తం పోగా కానీ ఎట్లేదన్నా ఇది ఒక 2.3 ల్యాక్స్ వరకు గోల్డ్ తీసుకున్నా. కానీ కొంత ఒక 4 గ్రామ్స్ వరకే 38,000 ఏమో మన ఓల్డ్ గోల్డ్కి వచ్చింది, మిగిలిందంతా మనము మనీ పెట్టి తీసుకున్నదే అనమాట. సో ఇది చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ మధ్యకాలంలో నేను గోల్డ్ తీసుకోలేదు అండ్ దానికి రీజన్ కూడా తీసుకునే సిచ్యువేషన్ నా దగ్గర లేనే లేదు. ఉన్న గోల్డే మొత్తం ఇట్లా పెట్టి నేను మొత్తం అంతా ఫుడ్ కోర్ట్ మీద ఇన్వెస్ట్ చేసింది అందరికీ తెలిసిందే. చాలామంది చాలా వరకు డబ్బులు ఎక్కడి నుంచో వచ్చేసినాయి, ఫుడ్ కోర్ట్ పెట్టేశారు, బిజినెస్ పెట్టేశారు, సంపాదించేస్తున్నారు అని అనుకుంటారు. కానీ మనం వెళ్ళే దారి ఏది కూడా, నేను ఎప్పుడు చెప్పేటట్టే, డబ్బులు ఉన్నా లేకపోయినా, బిజినెస్ ఉన్నా లేకపోయినా, ఏ సిచ్యువేషన్ ఎలా ఉన్నా ప్రతి ఒక్కరికి దేవుడేం పూల బాట ఇచ్చేసేయడు. ఇలా అమ్మ నువ్వు వెళ్ళు, నీదంతా నేను ఇక్కడ డబ్బులతో పరుస్తాను అన్నట్టేం ఉండదు. దానిలో ఉండాల్సిన ఒడిదుడుకులు దానిలో ఉంటాయి, దానిలో మనం చేయాల్సింది దానికి ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎంత అంతే. నా గోల్డ్ నేను పెట్టి లోన్ తీసుకుని చిన్న చిన్నగా అన్నీ తీసుకుంటూ ఫుడ్ కోర్ట్ మెయింటైన్ చేస్తున్నదే తప్పించి ఇదేం మనకేం ఎక్కడి నుంచి వచ్చేసి మనము ఇన్వెస్ట్ చేసి పెట్టేసి కట్టేసింది ఏం కాదు. అదంతా కష్టంతో కూడుకున్నదే. బట్ నాకు నిజంగా చాలా ప్రౌడ్గా అనిపించేది ఏంటంటే ఎవ్వరి హెల్ప్ లేకుండా, ఎవ్వరి హెల్ప్ లేకుండా అంటే ఫైనాన్షియల్గా నేను చెప్తుంది. మిగిలిన సపోర్ట్ నాకు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు నేను చెప్పుకుంటూ పోతే ఇప్పుడు అందరి పేర్లు చెప్పుకుంటూ రావాలి. వాళ్ళందరూ మీకు నా వీడియోస్లో కనిపిస్తూనే ఉంటారు. అలా నాకు చాలా సపోర్ట్ ఉంది కాబట్టే ఈరోజు నేను ఇలా చేయగలుగుతున్నాను తప్పించి వితౌట్ ఎనీ సపోర్ట్ నా వల్ల జరగని పని అనమాట. బట్ ఫైనాన్షియల్గా నేను అన్నీ మేనేజ్ చేసుకోవడం కొన్ని విషయాల్లో నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అలా లేకపోతే మనం ఏ స్టెప్ ముందుకే వెళ్ళలేం. కొన్ని కొన్నిసార్లు డౌన్ అనిపిస్తుంది, బట్ ఆ టైంలో ఎలారా ఇంత దూరం వచ్చాను అని మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటాం కదా, అప్పుడు మనకి మనమే పుష్ ఇచ్చుకొని ముందుకెళ్తాం అనమాట. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.